తటిల్లేకాతన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కళాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం. ఇది సౌందర్యలహరిలోని ఇరవై ఒకటో శ్లోకం. మనం మామూలుగా దట్టంగా మబ్బులు కమ్మి ఆకాశంలో ఉరుములు మెరుపులతోటి వానలు కురిసే సమయంలో ఒక మెరుపును మనం చూస్తాం కదా, అటువంటి మెరుపు రూపంగా అమ్మను చూపిస్తున్నారు శంకర్లు. భూమి, నీరు, నిప్పు, వాయువు, ఆకాశం దాటి పైన మెరిసేటటువంటి ఒక మెరుపులాగా షట్చక్రాలను దాటి సహస్రార పద్మకమలంలో కూర్చుని ఉన్న అమ్మని చూడాలంటే మనస్సులోని మాలిన్యాలను తొలగించుకుని దర్శనం చేయగలగాలి. ఈ శ్లోకంలో వేదంలో చూపించిన విధంగా అమ్మని చూపిస్తున్నారు శంకర్లు. నీవారశోకవత్తన్వీం శ్యామాభాం స్వస్త్యనూపమా అని మంత్రపుష్పంలో చెప్పినట్లుగా సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు కలిపిన తేజంతో ధాన్యపు మొన ఎంత ఉంటుందో అంత పరిమాణంలో మెరుపు రూపంలో ఉండే అమ్మని చూడగలగాలి అంటే ఎంత ధ్యానం ఉండాలి, ఎంత తపస్సు చెయ్యాలి. కనుకనే మహంతో పశ్యంతి, మహాత్ములు దర్శించగలుగుతున్నారు. అంతటి ధ్యానంతో వారు ఆ రూపాన్ని సాధించగలుగుతున్నారు. మనం ఈ శ్లోకాన్ని సామాన్యులం గనక చదివి ధన్యులమవుదాం. అమ్మ యొక్క ఈ రూపానికి, ఆ మెరుపుకి షోడశ కళ అని, సాదాఖ్య కళ అని పేరు. ఇది అమ్మని వేదాంత రూపంగా చూపించినటువంటి ఒక చక్కని రూపం.